ఈ ప్రపంచంలో అత్యంత పురాతనమైనది, ఎక్కువగా పఠింపబడే గ్రంథాలలో పవిత్ర బైబిల్ గ్రంథం ప్రధానమైనది. చరిత్ర, సంస్కృతి, పద్యాలు, ప్రవచనాలు, లేఖలు, కథలు వంటి సాహిత్య వైవిధ్యం గల ఈ గ్రంథం సుమారు పదిహేను వందల సంవత్సరాల నిడివిలో వివిధ ప్రాంతాల నుండి వివిధ కాలాలలో కనీసం నలభై మంది ప్రేరేపితులైన రచయితలతో వ్రాయబడింది. ఈ బైబిల్ గ్రంథం మానవాళికి ఒక అపూర్వమైన విశ్వజనీనమైన సందేశాన్ని ఇవ్వడంలో సఫలీకృతమైందనడంలో ఎటువంటి సందేహం లేదు. వాస్తవంగా బైబిల్ గ్రంథం అనేక గ్రంథాల కలయిక. బైబిల్ గ్రంథం డెబ్భై మూడు గ్రంథాల నిధిగల ఒక గ్రంథాలయం. ప్రపంచంలో అత్యధికంగా ముద్రింపబడుచున్న గ్రంథం కూడా ఇదే. ఈనాడు మనం కొనియాడుతున్న ఈ పవిత్ర బైబిల్ గ్రంథ ఆదివారం మనందరిలో బైబిల్ గ్రంథంపై సరైన అవగాహనను, ఆసక్తిని పెంపొందించుటకు మన జగద్గురువుల నిర్దేశం మేరకు మన తల్లి శ్రీసభ చేస్తున్న ఓ చిరు ప్రయత్నం, మనందరికీ అందిస్తున్న ఒక సదావకాశం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరానికి పవిత్ర బైబిల్ గ్రంథ ఆదివార వేడుకలకు పవిత్ర బైబిల్ గ్రంథంతో ప్రార్థన చేయుట అనే విషయాంశాన్ని ధ్యానాంశముగా ప్రతిపాదించటమైంది. ఇది చాలా సాధారణమైన అంశంగా చూపట్టిన కథోలిక శ్రీసభ రెండు వేల ఇరవై ఐదులో కొనియాడబోయే జూబిలీ వేడుకల సన్నద్ధతకు మన జగద్గురువులైన ఫ్రాన్సిస్ పోపు గారు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరాన్ని ప్రార్థనకు అంకితం చేయబడిన సంవత్సరంగా ప్రకటించిన నేపథ్యంలో ఈ ధ్యానాంశాన్ని ప్రతిపాదించడం జరిగింది. స్వయంగా క్రీస్తు ప్రభువే తాను తలపెట్టిన ప్రతి కార్యాన్ని ప్రార్థనతో ఆరంభించారు కనుక ఆయనయే బైబిల్ గ్రంథమునకు కథానాయకుడు. కాబట్టి విశ్వాసులందరూ ఈ అంశంపై లోతుగా ధ్యానించి దైవ సంభాషణకు మన మానవ స్పందన ద్వారా ఆత్మీయ మేలులను పొందాలని అమృతవాణి మరియు రేడియో వెరిటాస్ ఆసియా తెలుగు విభాగం వారి ఆకాంక్ష.